Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నెక్స్ట్ సెలబ్రేషన్ ఏంటి, మనకు వచ్చేది దసరా బతుకమ్మ కదా. నేనైతే శారీ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను. పట్టు శారీస్ అండి, ధర్మవరం సెమీ పట్టు శారీస్ చాలా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి sari? Navy blue, green colour. Photos మాత్రమే వీడియో తీసి పెడుతున్నాను, చూడండి. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే స్టాక్ అనేది ఫుల్గా తెప్పిస్తాను. Pink colour, Rama green border, green కలర్కి నేవీ బ్లూ కలర్ శారీ చాలా బాగుంది friends. Lavender colour, navy blue colour border. Saris అయితే చాలా చాలా బాగున్నాయి, ఈజీగా క్యారీ చేయొచ్చు. బ్లూ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి pink colour, Rama green colour sari. Next colour వచ్చేసి yellow colour and pink colour border. Blouse కూడా బార్డర్ లాగే వస్తుంది. గ్రీన్కి navy blue colour and cream కలర్కి గ్రీన్ కలర్ శారీ అండి, సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్కి green colour border sari. Next వచ్చేసి మెరూన్కి navy blue colour sari. Next వచ్చేసి పింక్ కలర్కి నెమలి బ్లూ కలర్ బార్డర్. ఈ colour navy blue colour border వచ్చేసింది. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీస్ అయితే మీకు నచ్చాయా? ఈ కలెక్షన్స్ అనేది ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెడ్ కలర్కి లావెండర్ కలర్, ఎల్లో కలర్కి రెడ్ కలర్ అండ్ బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ సూపర్ ఉంది శారీ మాత్రం. లైట్ బ్లూ కలర్కి brinjal colour border, navy blue కలర్కి రెడ్ కలర్ బార్డర్, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్. శారీస్ అయితే సూపర్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చూసుకోండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే ప్లెయిన్గా వస్తుంది. ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. శారీ కలెక్షన్స్ అయితే మీకు నచ్చాయా? ఎలా ఉంది? కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. న్యూ పట్టు శారీ కలెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసి ఫెస్టివల్ ఏంటి, మన లేడీస్కి పెద్ద పండగ కదా దసరా అండ్ బతుకమ్మ.
మంచి మంచి పట్టు శారీ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. పింక్ కలర్ అయితే గ్రీన్ కలర్ సూపర్ ఉందండి. హెవీ బార్డర్ అయితే కాదు, 12 ఇంచెస్ బార్డరే ఇప్పుడు నడుస్తున్న మోడల్. చాలా బాగున్నాయి. ఎంత బాగుందో శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్. వీటికి మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్ డిజైన్ చేయించుకుంటే చాలా చాలా హెవీ లుక్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కలర్ అయితే సూపర్ ఉంది. బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. గోల్డ్ కలర్కి పింక్ కలర్ బార్డర్, ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. ఇదైతే సూపర్ ఉంది. గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ శారీ చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. శారీస్ కలెక్షన్స్ అయితే మీరు మిస్ అవ్వకండి అస్సలు. బ్లూ కలర్కి ఇది ఏ కలర్ అనేది అర్థం కావట్లేదు, చాలా బాగుంది. లావెండర్ కలర్కి రెడ్ కలర్ బార్డర్. మీకు నా శారీ కలెక్షన్స్ అనేది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కలెక్షన్ వీడియోస్ కోసం అయితే ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఎల్లో కలర్కి ఇది ఎలాంటి ఏజ్డ్ వాళ్ళైనా క్యారీ చేసేలా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్. చూడండి ఒకసారి. పింక్కి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ బార్డర్ బాగుంది ఫ్రెండ్స్. బ్లూ కలర్కి రాణి పింక్ కలర్ చాలా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి నేవీ బ్లూ కలర్, నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ ఫ్రెండ్స్. Green కలర్కి టమాటా రెడ్ కలర్ బార్డర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. మంచి పట్టు శారీస్, హెవీ రేంజ్ పట్టు శారీస్ ఫ్రెండ్స్. పింక్ కలర్కి గ్రీన్ కలర్కి pink colour border and blouse. Green కలర్కి పింక్ రాణి పింక్ కలర్, వావ్ సూపర్ ఉంది. సిమెంట్ కలర్కి navy blue colour border, blue కలర్కి pink colour border, navy blue కలర్కి రాణి పింక్ కలర్ బార్డర్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు కావాలని అనుకుంటే పండక్కి ఫుల్ స్టాక్ తెప్పిద్దాము.
వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. కొత్త డిజైన్, పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, చిన్న బార్డర్ అండి. ఈ శారీస్ వచ్చేసి అయితే చిన్న చిన్న బార్డర్. పర్పుల్కి గ్రీన్ కలర్, ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్, లైట్ పింక్కి గ్రీన్ కలర్ బార్డర్, ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి సూపర్ ఉంది శారీ, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ శారీస్, మంచి మంచి హెవీ హెవీ పట్టు శారీస్ ఫ్రెండ్స్. ఈ శారీ అయితే రెడ్ కలర్, న్యూ ట్రెండింగ్లో ఉన్న శారీస్, పట్టు శారీస్ ఇవైతే. సేమ్ బార్డర్ సేమ్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్, కాంట్రాస్ట్ అయితే రాదు. శారీ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ పళ్ళు మొత్తం సేమ్ వస్తుంది. ఈ శారీస్ అయితే green colour, next navy blue colour చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఫుల్ ఫేవరెట్ కదా ఇప్పుడు రెడ్ అయితే ఆల్మోస్ట్ ఫుల్గా నడిచిపోతుంది. గ్రీన్ కలర్ ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే వర్క్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పింక్, లేదు రెడ్డే. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. సూపర్ ఉంది కదా శారీ అయితే, నాకైతే బాగా నచ్చింది. బ్లూ కలర్ శారీ అండి. ఎవరికైనా పెళ్లి కూతుర్లకు కావాలనుకుంటే పెళ్లి కూతురు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పెళ్లి కూతురు saris white and cream colour, green and pink colour, navy blue and light lavender colour border వచ్చింది, సూపర్ ఉంది. రామా పింక్ అండ్ బ్లూ, నెమలి బ్లూ కలర్ పట్టు శారీస్, పెళ్లి కూతురు పట్టు శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పింక్ కలర్కి navy blue colour border and white cream కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ. క్రీమ్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ saris gold and pink colour border, అది వచ్చేసి టెంపుల్ డిజైన్తో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ శారీస్ అయితే.
బ్లూ కలర్ ఇప్పుడు ఎక్కువగా నడుస్తుంది కదా ఈ శారీస్ అయితే. ఈ పట్టు శారీస్ అయితే చాలా చాలా నడుస్తున్నాయి ఫ్రెండ్స్. న్యూ మోడల్ పట్టు శారీస్. మన శారీస్ కలెక్షన్స్ షార్ట్ వీడియోస్ మీరు ఓపెన్ చేసుకో చూడండి, అన్నీ పట్టు శారీ కలెక్షన్సే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే ఒక్కదానికి మించి ఇంకొకటి చాలా చాలా సూపర్గా ఉంది. మీరు ఇప్పటి నుండే శారీస్ అనేది తీసుకొని ముందుగానే వర్క్ చేయించుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా పండక్కి ముందుగానే రెడీ చేసుకుంటే బెటర్ కదా. అప్పటిదప్పుడే తీసుకుపోయి స్టిచ్చింగ్ వాళ్ళకి ఇచ్చినా కానీ తొందర తొందరగా అందుతుంది అందదు అనే టెన్షన్లో ఆగమాగం కుట్టించుకోకుండా ముందే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగుంది. పింక్కి అయితే గ్రీన్ కలర్ సూపర్ ఉంది friends. Green colour work blouse వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆరెంజ్కి పింక్ గ్రీన్ కలర్ బార్డర్, లావెండర్కి రామ పింక్ కలర్, పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. ఒక్కదానికి మించి ఒక్కొక్క చీరలు అయితే హైలైట్గా ఉన్నాయి. రెడ్ స్పెషల్ అయితే రెడ్ కలర్ ఫ్రెండ్స్. ఎలాంటి ఏజ్డ్ వాళ్ళైనా క్యారీ చేయొచ్చు. చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే super awesome. Navy blue colour, pink colour, light green అనాలా ఇది ఏ బ్లూ అనాలా అర్థం కావట్లేదు. Light green colour, next రాణి పింక్ కలర్ సూపర్ ఉంది. గ్రీన్ కలర్ అయితే సూపర్గా ఉంది friends. Blue colour awesome. Gold special కదా, గోల్డ్ కలర్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో శారీస్ చూడండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసి శారీ కూడా మొత్తం గోల్డ్ కలరే, all over gold colour saris friends. ఓకేనా? నా కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే ముందే ప్రిపేర్ కాండి మరి పండగ కోసం, దసరా బతుకమ్మ పండగ కోసం ప్రిపేర్ కాండి. బాయ్.